ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. తులారాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. చూసిన వారందరూ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఏముందిలే అని చెప్పి దయచేసి అనుకోవద్దు. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్లేవారు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతారు, ఈ సమాచారం అనేది తెలుసుకుంటారు. ఎంతో ఉన్నతమైన స్థితికి మేము ఎంతో ఎత్తుకు ఎదగాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారందరూ కూడా తులారాశి వారు ముఖ్యంగా ఈ వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ దేవత మీ వెన్నంటే తిరుగుతుంది. అసలు ఈ దేవత మీరు ఎందుకు పట్టించుకోవడం లేదు? మీరు పట్టించుకోవడం కోసం, మీకు కూడా అది తెలియడం కోసం ఆ దేవత మీకు ఏమేమి సూచనలు అందించనుంది, ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే దయచేసి తులారాశి వాళ్ళు ఎవరూ కూడా వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న కమెంట్ చేయండి. ఇంతకీ ఆ దేవత ఎవరు? తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలని అనుభవించారు. ఆ కష్టాలన్నీ కూడా పోయే రోజైతే రానే వచ్చేసిందండి. అదృష్టం కలిసి రావడానికి, మీకు అదృష్టం తీసుకొచ్చి పెట్టడానికి ఆ దేవత పరితపించిపోతుంది అంటే మీరు నమ్ముతారా? తులారాశి వారి గురించి అయితే మొట్టమొదట ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారి మనసు ఎలా ఉంటుందంటే చాలా మంచి మనసు అని చెప్పుకోవచ్చు. అన్ని రకాలైన సుగుణాలు కలిసి ఉంటారు. సరిగ్గా ఏ పనైనా కానీ, వర్క్ అయినా కానీ, ఇంట్లో ఫ్యామిలీనైనా కానీ సరిగ్గా బ్యాలెన్స్ చేస్తారన్నమాట. ఎదుటి వారి వల్ల ఎటువంటి కష్టాన్ని, నష్టాన్ని వారికి రానివ్వరు. వారి వల్ల మీరు కూడా తెచ్చుకోరన్నమాట. నష్టం కూడా ఎదుటి వారైతే వీరి వల్ల జరగదు అంటే నమ్మి తీరాలన్నమాట. చేతనైతే ఎవరికైనా సహాయం చేస్తారే తప్ప అన్యాయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయరన్నమాట. ఉన్నంతలోనే సహాయం చేస్తారు, లేకపోతే సైలెంట్ గా ఊరుకుంటారు తప్ప వారికి అన్యాయం చేద్దాము, వాళ్ళని పాడు చేద్దాము, వారిని నాశనం చేద్దామని చెప్పి ఇటువంటివేవి కూడా మనసులో అనేదే పెట్టుకోరు. చాలా స్వచ్ఛమైన మనసు అని చెప్పుకోవాలి తులారాశి వారిది. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉంటారు. కోపం కూడా వీరికి చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎదుటివారు కనుక ఏదైనా వీరికి నష్టాన్ని కలిగించే ప్రయత్నం చేశారనుకోండి, ఆ విషయం వీరికి తెలిసిందనుకోండి, అసలు ఇక వీరిని ఆపడం బ్రహ్మతరం కూడా కాదంటే నమ్ముతారా? అంత కోపావేశాలతో ఊగిపోతూ ఉంటారన్నమాట. ఏదైనా కానీ పక్కనే ఉండి మోసం చేయాలని చూస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అలాగని చెప్పి వీరికి ప్రేమ లేదు అని చెప్పి చెప్పకండి. వీరికి ప్రేమ కూడా చాలా ఎక్కువని చెప్పుకోవచ్చు. ఎంత ప్రేమను చూపించగలుగుతారో అంత పగని కూడా చూపించగలుగుతారనమాట.
వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువ అని చెప్పుకోవాలి. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే కనుక ఈ రాశి వారికి అంటే ఈ తులారాశి వారికి ఓర్పు కానీ, సహనం కానీ, పట్టుదల కానీ, ఏదో ఒకటి సాధించాలనే తపన కానీ చాలా ఎక్కువని చెప్పుకోవాలి. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి పాపం చాలా రకాల కష్టాలనైతే చూసారండి. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి కష్టం నుండి కూడా ఒక్కొక్క గుణపాఠం నేర్చుకున్నారు. ప్రతి గుణపాఠాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్క మెట్టు జీవితంలో ఎదుగుతూ వచ్చారు. వీరి యొక్క మృదు స్వభావం కానీ, వీరి యొక్క మాట తీరు కానీ ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇట్లే ఆకట్టుకునే మాట తీరు అనేది వీరికి ఒక గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. వీరు రీసెంట్ గా అంటే ఇప్పుడున్న ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వచ్చిన తర్వాత కొన్ని ప్రమాదాల నుంచి, కొన్ని కష్టాల నుంచి, కొన్ని నష్టాల నుంచి వ్యాపార పరంగా కానీ లేదా వాహనాల పరంగా చూసుకున్నా కానీ, వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ కొన్ని నష్టాలనే వీరు పొందారు అని చెప్పుకోవచ్చు. ఆ నష్టం అనేది గడప దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటి అంటే కనుక కేవలం ఆ దేవత అని చెప్పి చెప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో అది చిన్న విషయమైనా కానివ్వండి, పెద్ద విషయమైనా కానివ్వండి, కొన్ని అసలు సంబంధం లేని విషయాలు మీకు వచ్చే కష్టాలు ఇప్పటి వరకు మీకు రాలేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ వచ్చి ఉంటే కనుక వాటిని గుక్క తిప్పుకోలేదు అంటారు చూసారా, అటువంటి కష్టాలు పడాల్సి వచ్చినప్పటికీ కూడా ఆ దేవత మిమ్మల్ని తప్పించేసిందని చెప్పుకోవాలి. ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితి, కానీ ఆ దేవత మీరు బయటకి వెళ్ళినా, ఇంట్లోకి వెళ్ళినా, ఎటు వెళ్ళినా కూడా మిమ్మల్ని వదలకుండా పట్టుకొని తిరుగుతోంది. ఇంతకీ ఆ దేవత ఎవరని చెప్పి అనుకుంటున్నారా? ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా తులారాశి వారు ఆశ్చర్యపోతారు, కంటతడి పెట్టుకుంటారు. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది అంటే ఆ దేవతని మర్చిపోయినందుకు కంటతడి పెట్టుకుంటారు. మీరు మర్చినా కానీ ఆ దేవత మిమ్మల్ని వదిలి వెళ్లకుండా మీ వెన్నంటే ఉండి మీ ఇంట్లోనే తిరుగుతూ మిమ్మల్ని కాపాడినందుకు కంటతడి పెట్టుకుంటారనమాట. ఎందుకంటే ఆ దేవత మీ కులదేవత. మీ పెద్దవారిని అడిగితే మీ కులదేవత గురించి చెప్తారు, మీ తరతరాల వారిని అడిగితే మీ కులదేవత గురించి చెప్తారు. మీ తల్లిదండ్రులు కానీ, మీ నాయనమ్మ తాతయ్యల్ని కానీ, లేదా వాళ్ళ వెనక తరాలను బ్రతికి ఉంటే వారిని కానీ అడిగితే మీకు చెప్తారనమాట. అలా ఆ యొక్క మీ ఇంటి పేరుతో ఉన్న తరతరాలు కూడా ఆ దేవతకు గుడులు కట్టుంటారు, సంబరాలు చేసుంటారు, ఎన్నో పూజలు కూడా చేసి ఉంటారు. ఆ దేవత వల్ల మీ పెద్దవారు కష్టాలు పడకుండా ప్రతి సంవత్సరం కూడా దేవతను కొలువు తీర్చుకుంటూ పండగలు పూజలు చేసుకునేవారు. కానీ ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ స్టైల్ అసలు ఆ దేవత అనేది ఒకటి ఉంది అని కూడా మర్చిపోయారు. అంటే నిజంగా ఇది చాలా అతిశయోక్తి అన్నమాట. ఎందుకంటే ఇప్పటికైనా కానీ మీరు మర్చిపోయినా కానీ నా బిడ్డల కష్టాలు పడకూడదు అని, నా బిడ్డలు బాధపడకూడదు అని, నా బిడ్డలకి పట్టిందల్లా బంగారం కావాలి అని, నా బిడ్డలు నన్ను మర్చిపోయినా ఒక తల్లి స్థానంలో నేను నా బిడ్డల్ని మర్చిపోకూడదని, నా బిడ్డని వదిలిపోకూడదని చెప్పి ఆ దేవతే మీకు గుర్తు చేయడానికి తానే స్వయంగా కదిలి వచ్చింది. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా చేయడానికి, మీకు ఎటువంటి నష్టాలు కలగకుండా చేయడానికి స్వయంగా ఆ దేవతే మీ ఇంట అడుగు పెట్టింది. నిజంగా తులారాశి వారైతే మాత్రం చాలా అదృష్టవంతులు. ఎందుకంటే సాక్షాత్తు అమ్మవారే మిమ్మల్ని కాపాడుకోవటానికి వచ్చిందంటే ఇంతకన్నా అదృష్టం ఏం కావాలి చెప్పండి. కానీ ఇప్పుడు మీరు ఆ దేవత ఎందుకు వదిలేశారో తెలియదు, కానీ కొన్ని కారణాల బిజీ లైఫ్ స్టైల్, ఉద్యోగాలకు వెళ్ళడం, ఇక ఆ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో ఒక దేవుడికి నమస్కరించుకుందామని కూడా తీరిక లేని పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. కొంతమంది ఇతర దేశాల్లో స్థిరపడిన వారు ఎంతో మంది, అమ్మవారి పేరు కూడా తెలియని వారు చాలా మంది ఉన్నారు. కనుక వెంటనే ఫోన్ చేయండి, మీ పెద్దవారికి ఫోన్ చేసి ఆ దేవత ఎవరు అని చెప్పి కనుక్కోండి. ఆ దేవత చిత్రపటాన్నైనా కొనుక్కొచ్చి ఇంట్లో ఆ దేవతను పెట్టుకుని పూజించండి. ఏ పండుగ వచ్చినా, పబ్బం వచ్చినా అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యాన్ని పెట్టండి. ఇక మీరు ఎంత కష్టపడుతున్నా నష్టపోరన్నమాట. అంటే ఆ దేవత మీరు వదిలేశారు కాబట్టే ఎప్పటికప్పుడు మీకు ఆ కష్టాలు రానివ్వకుండా మీకు ఏదో ఒక సూచన గుర్తు చేస్తోంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ దేవతను వదలకండి. ఒకవేళ ఆ దేవతకు కనుక గుడి లేకపోతే ఇంటి పేరు ఉన్న వాళ్ళందరూ కూడా తలా కాస్త వేసుకుని గుడి కట్టించుకునే ప్రయత్నాన్ని చేయండి. ఇలాంటివన్నీ కూడా మీ పెద్దవాళ్ళు చేసిన వాళ్లే కాబట్టి మీరు అమ్మవారికి కనీసం ఇంట్లో పటం పెట్టుకుని కానీ పూజ చేసుకోండి. నిద్ర లేచింది మొదలు పడుకునేంత వరకు ఏ పని మీద వెళ్తున్నా, ఏ కార్యాన్ని చేస్తున్నా ఆ దేవతను తలుచుకోండి. ఇలా చేస్తే మీరు పట్టిందల్లా బంగారంగా అవుతుంది. మీరు మట్టి పట్టుకున్నా కానీ అది బంగారంగా అవుతుందన్నమాట. కాబట్టి అమెరికాలో ఉన్న వారైనా సరే మీరు ఒక చిత్రపటాన్నైనా పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక మీ జీవితంలో ఎంతో మార్పు వస్తుందనుకుంటూ ఈ అమ్మ యొక్క చిత్రపటాన్ని మీరు పెట్టుకొని కొన్ని పూజలు మొదలుపెట్టిన తర్వాత మీ జీవితంలో అప్పుల సమస్యలు ఉంటే అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. చాలా మంది కూడా పితృ రుణాలు ఉంటాయి, పితృ దోషాలు ఉంటాయి, వెనుకటి తరాల నుంచి ఉన్న శాపాలు ఉంటాయి, పెద్దల శాపాలు ఉంటాయి, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. అవన్నీ కూడా మీరు ఎప్పుడైతే ఈ అమ్మవారికి పూజ చేయడం మొదలు పెడతారో అప్పటి నుంచి ఆ సమస్యలన్నీ తీరిపోతాయన్నమాట. కాబట్టి ఆ దేవతని ఎప్పుడూ కూడా మా బంగారం అని చెప్పి చెప్పుకోవాలి. ఆ బంగారం లాంటి ఆ అమ్మ, ఆ తల్లిని, ఆ అమ్మవారిని అస్సలు వదులుకోవద్దండి. ఇంట్లో మీ కులదైవాన్ని పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అనుకూలత ఏర్పడుతుంది, సంతానపరంగా చాలా బాగుంటుంది. ఈ మధ్య మీకు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోవడం వల్ల ఆ దేవత మీ దగ్గరకు వచ్చింది. ఆ దేవతకు పూజలు చేయండి, ధూపాన్ని వెలిగించండి, హారతి ఇవ్వండి. జీవితంలో మీకు అదృష్టం అంటే అదృష్టం పట్ట పడుతుంది. సిరి సంపదలు పండుతాయి, పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఉద్యోగాలు లేక బాధపడుతున్నారా? కష్టాలు పడుతున్నారా? భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయా? ఏం చేయాలో కూడా అర్థం కాని స్థితిలో బ్రతుకుతున్నారా? అయితే దీనంతటికీ కూడా కారణం మీరు ఆ దేవతను పూజించకపోవడం. ఇప్పుడు ఒక రకంగా ఈ వీడియో కనుక మీ కంటపడుంటే నిజంగా మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వెంటనే మీరు అమ్మవారికి పూజలు చేసుకోవడం మొదలు పెట్టండి. ప్రత్యేకించి పూజలు చేయవలసిన అవసరం లేదు. అన్ని దేవుడి చిత్రపటాలతో పాటు అమ్మవారి చిత్రపటాన్ని కూడా పెట్టుకొని చక్కగా నిత్య దీపారాధన చేసుకుంటూ, అమ్మవారికి ధూపాన్ని వేసుకుంటూ, సాంబ్రాణి వేసుకుంటూ హారతి ఇచ్చుకుంటే చాలండి. ఇక మీరు ఏది పట్టినా కూడా బంగారం అవుతుంది. మీ బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. మీకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పట్ల అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థికంగా మీ స్థితి మెరుగుపడుతుంది. ఏది చేయాలనుకున్నా కానీ చక్కగా కలిసి వస్తుంది. విజయాలు చేకూరుతాయి. అష్ట ఐశ్వర్యాలు మీ కుటుంబంలో కలుగుతాయి. తరతరాలు కూడా ఆనందంగా సుఖ సంతోషాలు అనుభవిస్తారు. ఇప్పటికైనా అర్థమైందా తులారాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుందో అని? మీ అందరికీ కూడా అర్థమైందని చెప్పనుకుంటున్నాము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తులారాశి వారు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అదే విధంగా మా కనకదుర్గా మంత్రసిద్ధి youtube ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.